నమస్కారం, SRP news twenty ఫోర్లో స్వాగతం. ఈరోజు ఘనంగా అక్కుల గాంధీ గారి జన్మదిన వేడుకలు జరుపుకున్నారు. ఎమ్మెల్యే కృష్ణప్రసాద్ గారి సమక్షంలో కేకు కటింగ్ చేశారు. ఎన్టీఆర్ జిల్లా విజయవాడ రూరల్ రెండు పది రెండు వేల ఇరవై నాలుగున మైలవరం నియోజకవర్గం జనసేన పార్టీ ఇంచార్జ్ శ్రీ అక్కుల రామ్మోహన్రావు (గాంధీ) గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసి స్థానిక శాసనసభ్యులు శ్రీ వసంత వెంకట కృష్ణప్రసాద్ గారు ఈ సందర్భంగా విజయవాడ రూరల్ మండలం రాయనపాడు గ్రామంలో ఎమ్మెల్యే కృష్ణప్రసాద్ గారి సమక్షంలో గాంధీ గారు కేకు కట్ చేశారు. ఎమ్మెల్యే కృష్ణప్రసాద్ గారు మాట్లాడుతూ అక్కల గాంధీ గారు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో జీవించాలని ఆకాంక్షించారు. ఎన్డీఏ మహాకూటమి నాయకులు కూడా పాల్గొని గాంధీ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. చూస్తున్నాండి SRP news twenty four.